హైడ్రా హైదరాబాద్లో అయితే హడలెత్తిస్తుంది. అక్రమ నిర్మాణాలు ఎక్కడైతే చేపట్టారో అవన్నీ పూర్తిగా కూల్చివేసుకుంటూ వస్తుంది. అయితే ఈరోజు టాలీవుడ్ సినీ హీరో నాగార్జున సంబంధించి మాదాపూర్లోని ఎన్ కన్వెన్షన్ అయితే పూర్తిగా నేలమట్టం చేయడం కూడా జరిగింది. గతంలో ఈ ఎన్ కన్వెన్షన్ సంబంధించి ఎన్నో ఆరోపణలు రావడం కూడా జరిగింది. దాదాపు ఈ తుమ్మిడి చెరువు మనం చూస్తుంది, ఈ చెరువు పేరు తుమ్మిడి చెరువు అంటారు. ఈ చెరువును ఆక్రమించి దాదాపు 3 ఎకరాలు ఆక్రమించి ఇక్కడ ఎన్ కన్వెన్షన్ నిర్మించారు. గతంలో కూడా ఎన్నో విమర్శలు వచ్చినా కానీ రాజకీయ ఒత్తిడి వల్ల ఈ అక్రమ నిర్మాణాన్ని అయితే ఆ రోజు ఎవరు దీన్ని టచ్ చేయలేదని చెప్తున్నారు. అయితే ఇప్పుడు హైడ్రా కమిషన్ వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు చాలా సీరియస్గా దీని మీద ఫోకస్ పెట్టినట్టు కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే దాదాపు 50 చెరువులు దాకా కబ్జా గురయ్యాయి, కనుమరుగైపోయాయి అని చెప్పి కూడా దీని మీద ఖచ్చితంగా వెంటనే వాళ్ళు యాక్షన్ తీసుకోవడం కూడా జరుగుతుంది. ఇప్పటికే కొన్ని అక్రమ నిర్మాణాలు అయితే కూల్చేయడం కూడా జరుగుతుంది. ఇప్పటికీ ఈ రోజు అయితే పొద్దున్న తెల్లవారుజామున 4 గంటల నుంచి ఎన్ కన్వెన్షన్ సంబంధించి, అంటే ఇక్కడ మనం చూస్తున్న విజువల్స్లో నాగార్జున గారికి సంబంధించి ఇది ఎన్ కన్వెన్షన్ దాదాపు 3 ఎకరాలు ఈ చెరువును ఆక్రమించి ఈ నిర్మాణం చేపట్టారని చెప్పి కూడా ఆయన మీద ఆరోపణలు కూడా ఉన్నాయి. హైడ్రా కమిషన్ నుంచి నోటీసులు కూడా వెళ్ళడం జరిగింది. వెను వెంటనే మొత్తం దాదాపు హై సెక్యూరిటీ మధ్య ఈ నిర్మాణాలను అయితే పూర్తిగా తొలగించడం కూడా జరుగుతుంది. అయితే చుట్టూ ఉన్న అన్ని రోడ్స్ మొత్తం మూసేసి దాదాపు ఇక్కడ పోలీసు పెద్ద ఎత్తున పోలీస్ బలగాలు ఇక్కడ రావడం కూడా జరిగింది. సామాన్యులు కూడా ఎవరు లోపలికి అనుమతించట్లేదు. సో ఈ ప్రాంతం మనం చూస్తున్నాము పూర్తిగా నేలమట్టం కూడా జరగడం జరిగింది. మీరు చూస్తున్నారు స్ట్రైట్గా దాదాపు అతిపెద్ద కన్వెన్షన్ సెంటర్ ఇది 3 ఎకరాల్లో నిర్మించడం కూడా జరిగింది. ఎన్నో ఆరోపణలు వచ్చినా కానీ రాజకీయ ఒత్తిళ్ళ వల్ల, కేవలం రాజకీయ పరిచయాల వల్ల కూడా చెప్పి దీని జోలు ఆ రోజు వెళ్ళదని చెప్తున్నారు. ఇప్పటికే రంగనాథ్ గారు రంగంలోకి దిగి ఇక్కడ అన్ని ఎక్కడైతే అక్రమ నిర్మాణాలు చేపట్టాలో చెరువులకు సంబంధించి మొత్తం అవన్నీ చిన్న పెద్ద తేడా లేకుండా పూర్తిగా కూల్చివేతలు అయితే మొదలుపెట్టారు. గత వారం రోజుల నుంచి అయితే హైడ్రా గురించి పెద్ద ఎత్తున హైదరాబాద్లో కాదు రాష్ట్ర వ్యాప్తంగా అయితే చర్చ అయితే నడుస్తూ ఉంది. ఇక్కడ రాజకీయ నాయకులు కావచ్చు, సినీ సెలబ్రిటీస్ కావచ్చు, ఎవరైనా సరే ఎవరిని వదిలిపెట్టకుండా కంప్లీట్గా ఇక్కడ మొత్తం ఈ అక్రమ నిర్మాణాలు అయితే తొలగించడం కూడా జరుగుతుంది. ఇప్పటికే నాగార్జున సంబంధించి అయితే పెద్ద ఎత్తున ఆరోపణలు రావడం కూడా జరిగింది. అంటే ఇంత పెద్ద చెరువు దాదాపు 10 ఎకరాల చెరువులో 3 ఎకరాలు కబ్జా చేసి ఇక్కడ ఈ నిర్మాణం చేపట్టారని చెప్పి కూడా గతంలో ఎన్నో ఆరోపణలు రావడం కూడా జరిగింది. అయితే ఇప్పటికే దీనికి సంబంధించి నాగార్జున గారు ఎటువంటి స్టేట్మెంట్ అయితే బయటికి ఇవ్వలేదు. పూర్తిగా ఇక్కడైతే అధికారుల పర్యవేక్షణలో పెద్ద ఎత్తున పోలీస్ బందోబస్తు మధ్య ఇక్కడ ఈ నిర్మాణాలు అయితే తొలగిస్తూ ఉన్నారు. మనం చూస్తూనే ఉన్నాము. చెరువుకి ఎగ్జాక్ట్లీ ఒక గోడలా గట్టి పూర్తిగా చెరువుని లోపల ఇదంతా నిర్మించడం కూడా జరిగింది. దాదాపు ఇది మొత్తం 3.5 ఎకరం వరకు ఉంటుందని చెప్పి కూడా అధికారులు చెప్పడం కూడా జరుగుతుంది. సో ఇప్పుడు మొత్తం దాదాపు సాయంత్రం 4 గంటల లోపు మొత్తం ఇదంతా కూల్చివేసి ఈ స్క్రాప్ అంతా ఇక్కడి నుంచి వేరే ప్లేస్కి వాళ్ళు తరలిస్తారని చెప్పి కూడా మనకున్న సమాచారం. అయితే ఇక అధికారులు ఇప్పటికే చాలామందికి నోటీసులు ఇవ్వడం కూడా జరిగింది. పెద్ద ఎత్తున ఇక్కడ జరుగుతున్న అక్రమ నిర్మాణాలపై కావచ్చు, ఏదైనా సరే హైదరాబాద్ని కాపాడుకునే బాధ్యత మనందరిపైన ఉందని చెప్పి కూడా ఇప్పటికే ప్రభుత్వం కూడా దీని మీద పెద్ద ఎత్తున కూడా చర్యలు కూడా తీసుకుంటూ ఉంది. దాదాపు ఇప్పటికే గత 100 సంవత్సరాల నుంచి మనకి పరిశీలించాలంటే హైదరాబాద్లో 40 నుంచి 50 చెరువుల దాకా పూర్తిగా కనుమరుగైపోయాయి, పూర్తిగా కబ్జాకు గురై అయిపోయాయి. పెద్ద ఎత్తున వరదలుగానే వస్తే పూర్తిగా హైదరాబాదు నీట మునిగిపోతుందని చెప్పి కూడా ఇప్పటికే ఒక రిపోర్ట్ రావడం కూడా జరిగింది వాళ్ళకి. అయితే చూస్తూనే ఉన్నాము, అన్ని చెరువులను పునరుద్ధరణకి పెద్ద ఎత్తున అయితే ఇక్కడ వీళ్ళు ఈ కార్యక్రమం అయితే చేపట్టారు. రాష్ట్ర ప్రభుత్వం మీద కూడా తీవ్రమైన ఒత్తిడి కూడా రావటం జరుగుతుంది. ఎందుకంటే ఇటు రాజకీయ నాయకులు కావచ్చు, సినీ సెలబ్రిటీస్ కావచ్చు, ఖచ్చితంగా హైడ్రా కమిషన్ కొన్ని రోజులు ఆపండి, మాకు ఒక టైం ఇవ్వండి అని ఒకటి కూడా అడగటం కూడా జరిగింది. ఇప్పటికే చాలా సమయం కూడా వాళ్ళకి ఇవ్వడం కూడా జరిగింది. అయినా కానీ వీళ్ళలో ఎటువంటి మార్పు రాకపోవటం వల్ల కూడా పెద్ద ఎత్తున అధికారులు అయితే ఈ అక్రమ నిర్మాణాలపై కొరడా గుల్లించడం కూడా జరుగుతుంది. మనం చూస్తూనే ఉన్నాము, పెద్ద ఎత్తున ఫంక్షన్స్ కూడా ఇక్కడ జరుగుతూ ఉంటాయి. మొత్తం ఇదంతా చెరువులో ఉండే మొత్తం ల్యాండ్ ఇదంతా ఆక్రమించి నిర్మాణం కూడా చేపట్టారని చెప్పి కూడా ఉన్నారు. సో నాగార్జున గారు అయితే ఇప్పటివరకు అయితే ఎలాంటి స్పందన అయితే రాలేదు. చూస్తే 4 గంటల వరకు ఇది మొత్తం తొలగించేసి మొత్తం స్క్రాప్ ఇక్కడి నుంచి తొలగిస్తారని చెప్పి కూడా అధికారులు చెప్తున్నారు. అయితే లోపల పెద్ద ఎత్తున అధికారులు కూడా ఉన్నారు. సో దగ్గరుండి పర్యవేక్షణలో, వాళ్ళ పర్యవేక్షణలో ఇదంతా మొత్తం మనం చూస్తున్నాం, మొత్తం కంప్లీట్గా తొలగించడం కూడా జరుగుతుంది. అంటే FTL పరిధిలో ఉన్న ఈ ల్యాండ్లో అక్రమ నిర్మాణాలు చేపట్టారని చెప్పి కూడా ఇప్పటికే మనం చూస్తూనే ఉన్నాము. ఎందుకంటే పెద్ద ఎత్తున వరదలుగిన వస్తే హైదరాబాదు పూర్తిగా ఇప్పుడు నీటిమయం అయిపోతుంది. సో దీనివల్ల ఫ్యూచర్లో పెద్ద ఎత్తున థ్రెట్ అంటే హైదరాబాద్కి ఫ్లడ్స్ లాంటివి వస్తే ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొంటా అని చెప్పి కూడా ముందు జాగ్రత్త చర్యలుగా ఈ ప్రభుత్వం అన్ని నిర్మాణాలను అయితే కూల్చేయడం కూడా జరుగుతుంది. ఇప్పటికే కేంద్ర మంత్రి పల్లంరాజు లాంటి వాళ్ళు కూడా పెద్ద ఎత్తున లాబింగ్ కూడా దిగారని కూడా మనకున్న సమాచారం. ఎందుకంటే అటు రాహుల్ గాంధీ దగ్గర కూడా పంచాయతీ ఇది పెట్టారు. ఇమీడియట్గా హైడ్రా కమిషన్ని కొన్ని రోజులు మీరు లేదంటే కమిషనర్ని మార్చాలని చెప్పి కూడా ఆయన అక్కడ రిక్వెస్ట్ చేసినట్టు, ఇది కాస్త రాహుల్ గాంధీ గారు కూడా రేవంత్ రెడ్డి గారికి ఫోన్ చేసినా కానీ రేవంత్ రెడ్డి గారు ఈ విషయంలో ఎక్కడా వెనక్కి తగ్గకుండా ముందుకెళ్తున్నట్టు కూడా మనకు కనిపిస్తుంది.
సో మనం చూస్తున్నాము చుట్టూ చెరువు చుట్టూ ఉన్న అన్ని రోడ్స్ బ్లాక్ చేసేసి ఇక్కడ పోలీస్ పహారా మధ్య, పెద్ద ఎత్తున పోలీసు పహారా మధ్య అయితే ఈ అక్రమ నిర్మాణాలు అయితే కూల్చేయడం కూడా జరుగుతుంది. సో ఇప్పుడు ఈ చూస్తున్న ఈ చెరువు తుమ్మిడిగుంట చెరువు అంటారు. దాదాపు ఇది 10 ఎకరాల్లో విస్తీర్ణంలో ఉంటుంది. పూర్తిగా మీరు చూస్తున్నారు ఈ కబ్జా ఏ విధంగా కబ్జా గురైందో మనం చూస్తూనే ఉన్నాం. మరో పక్క అటు చూస్తున్నామంటే హైటెక్స్ వెళ్ళే రోడ్డు కూడా చూస్తున్నాం, అదంతా కూడా కబ్జా గురైంది. ఇది మొత్తం ఆక్రమణను తొలగించి పూర్తిగా గతంలో ఏ విధంగా ఉందో దాన్ని యథాస్థితికి తీసుకురావడానికి అయితే ప్రభుత్వం ఇక్కడ అన్ని చర్యలు అయితే చేపట్టినట్టు కూడా కనపడుతుంది. ఇప్పటికే ప్రభుత్వం మీద కొన్ని ఒత్తిళ్ళు కూడా తీసుకొని వస్తున్నట్టు కూడా కనిపిస్తుంది. కానీ రేవంత్ రెడ్డి గారు ఎలాంటి ఒత్తిళ్ళు కూడా లొంగకుండా కంప్లీట్గా అధికారులకైతే ఫుల్ పవర్స్ ఇవ్వడం కూడా జరిగింది. మొత్తం మీద తీసుకున్నామంటే బఫర్ జోన్లో ఉన్న ఏ బిల్డింగ్ అయినా సరే, ఎంత పెద్ద వ్యక్తులైనా సరే నిర్దాక్షిణ్యంగా కూల్చివేయాలని చెప్పి కూడా వాళ్ళకి ఆర్డర్స్ కూడా ఇవ్వడం కూడా జరిగింది. మనం చూస్తున్న లోపల పెద్ద ఎత్తున పోలీసులు కూడా పహారా కాస్తూ ఉన్నారు. ఎవరిని లోపలికి కూడా అనుమతించట్లేదు. ఇక్కడ నుంచి మనం చూస్తూనే ఉన్నాం. సో మరి కొన్ని రోజుల్లోనే ఇది మొత్తం తొలగించేసి పూర్తిగా ఈ చెరువు గతంలో ఏ విధంగా ఉందో దాన్ని పూర్తి స్థాయి మళ్ళీ గతంలో ఎలా ఉందో అలా తీసుకురావడానికి కూడా ప్రయత్నాలు చేస్తున్నట్టు చెప్తున్నారు. సో మనం చూస్తూనే ఉన్నాం ఈ చెరువులు దాదాపు ఈ 100 సంవత్సరాల్లో దాదాపు 40 చెరువులు దాకా పూర్తిగా కబ్జాకు గురయ్యాయని చెప్పి కూడా ఇప్పటికే అధికారులు కూడా చూడటం కూడా జరిగింది. సో ఎప్పుడైతే హైడ్రా కమిషన్ ఎప్పుడైతే రంగంలో దిగిందో అక్రమదారులు అయితే గుండెల్లో రైలు పరిగెడుతున్నాయని చెప్పుకోవచ్చు. ఎక్కడైనా అక్రమ నిర్మాణాలు కన్నా జరిగినట్లు తెలిస్తే నిర్దాక్షిణ్యంగా కూల్చేస్తున్నారు. సో ఇది ఇలానే కంటిన్యూ అవుతుంది. చిన్న లేదు పెద్ద లేదు ఎవరైనా సరే అక్కడ పూర్తిగా అక్రమ నిర్మాణాలు ఎక్కడైతే చేపట్టారో అవన్నీ తొలగించాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు కూడా గట్టిగా అధికారులకైతే ఆదేశాలు ఇవ్వడం కూడా జరుగుతుంది. మనం చూస్తున్నాం దాదాపు ఈ కన్వెన్షన్ సెంటర్ ఎన్ కన్వెన్షన్ సంబంధించి మనం చూస్తూనే ఉన్నాము. ఇది దాదాపు ఎన్నో ఆరోపణలు ఆ రోజు రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ దగ్గర నుంచి ఎన్నో ఆరోపణలు వచ్చినా కానీ అప్పుడున్న పెద్దలు రాజకీయ పెద్దలతో పరిచయాలతోటి నాగార్జున గారు సో మేనేజ్ చేసుకుంటూ వచ్చారు. కానీ ఈసారి రేవంత్ రెడ్డి గారు అయితే చాలా సీరియస్గా దీన్ని చేసి మొత్తం కంప్లీట్గా దీన్ని తొలగించాలని చెప్పి కూడా ఆదేశాలు ఇవ్వడం కూడా జరిగింది. అంటే సరైన ఒక ఆఫీసర్ రంగంలో దిగితే ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు హైడ్రా కమిషన్ రూపంలో మనం చూస్తూనే ఉన్నాం. ఎవరు చిన్న లేదు పెద్ద లేదు, ఎన్ని రాజకీయ ఒత్తిళ్ళు వచ్చినా కానీ కంప్లీట్గా ఈ నిర్మాణాలన్నీ కూల్చేయాలని చెప్పి డిసైడ్ అయినట్టు కూడా మనకు కనిపిస్తుంది. సో మనం చూస్తున్న పెద్ద పెద్ద యంత్రాలతోటి ఇక్కడ మనం ఈ కూల్చివేతలు అయితే ఇక్కడ మొదలుపెట్టారని చెప్పుకోవచ్చు. ఒక నాగార్జున కన్వెన్షన్ అనే కాదు, సో ఇంకా ఇక ముందు కూడా ఏంటంటే ఎవరైతే అక్రమ నిర్మాణాలు చేపట్టారో రాజకీయ నాయకులు కావచ్చు, సెలబ్రిటీస్ కావచ్చు, ఎవరైనా రిటైల్ పరిధిలో నిర్మాణాలు చేపట్టారో అవన్నీ కూడా పూర్తిగా తొలగించడానికి అయితే అధికారులు సమాయత్తం అయితే అయ్యారు. సో హైదరాబాద్లో అయితే ఒక కొత్త ఒరవడి అయితే తీసుకుని వచ్చారు. ఎందుకంటే గతంలో ఎన్ని అక్రమ నిర్మాణాలు జరిగినా కానీ రాజకీయ ఒత్తిళ్లతోటి అవన్నీ పూర్తిగా తొలగించడానికి వెనకడుగేయడం కూడా జరిగింది. ఈసారి అయితే ఖచ్చితంగా ప్రభుత్వం చాలా సీరియస్గా దీని మీద ఫోకస్ పెట్టినట్టు కూడా కనిపిస్తుంది. సో చాలామంది ఇప్పుడు సామాన్యులు కూడా సో ఇలాంటి బఫర్ జోన్లో తీసుకున్న ల్యాండ్స్ తీసుకొని చాలామంది ఇప్పుడు ఇబ్బందులకు కూడా గురవుతున్నారు. ఎందుకంటే వాళ్ళకి తెలియక కొన్నారు, అప్పుడు అధికారులు పర్మిషన్లు ఇచ్చారు, ఆ రోజు మేము కొన్నామని చెప్పి కూడా వీళ్ళు అంటున్నారు. కానీ ఇప్పుడు సామాన్యుల పరిస్థితులు కూడా ఒక అగమ్య గోచరంగా మారింది అనుకోవచ్చు. ఇప్పటికే రేవంత్ రెడ్డి గారికి కూడా వాళ్ళు ఒక విజ్ఞప్తిని కూడా పెట్టుకున్నారు, దయచేసి మమ్మల్ని కూడా పరిగణన కూడా తీసుకోండి, దాదాపు 30 సంవత్సరాల క్రితం మేము ఈ ల్యాండ్ తీసుకున్నాము, అక్కడ ఇల్లు నిర్మించుకున్నాము, సో ఇప్పుడు వచ్చి మీరు కూల్చివేస్తారని మా పరిస్థితి అని చెప్పి కూడా వాళ్ళు రేవంత్ రెడ్డి గారికి కూడా ఒక రిక్వెస్ట్ అయితే చెప్పుకున్నారు. సో అన్ని పరిశీలిస్తున్నాం, ఖచ్చితంగా అందరికీ తగిన న్యాయం చేస్తామని చెప్పి కూడా ప్రభుత్వం కూడా వీళ్ళకి చెప్పడం కూడా జరుగుతుంది. సో ఈ నిర్మాణాలు అనేది ఇక్కడ నుంచి ఇంకా చాలా వేగంగా తొలగించడం కూడా జరుగుతుందని చెప్పడం కూడా జరుగుతున్నారు. దాదాపు ఎక్కడైతే చెరువులన్నీ కబ్జా అయ్యాయో అన్ని చెరువులు మొత్తం కంప్లీట్గా చిన్న ఇప్పటికే పెద్ద ఎంఎన్సీ కంపెనీ పేర్లు కూడా బయటకు వస్తున్నాయి. వందల ఎకరాలు కబ్జా చేసి నిర్మాణాలు అయితే చేపట్టారు. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటని కూడా అక్కడ ఇల్లు నిర్మించిన వాళ్ళు కావచ్చు, అక్కడ హౌసెస్ కొన్న వాళ్ళ పరిస్థితి ఏంటని కూడా పెద్ద ఎత్తున ఒక ఆందోళనకరమైన పరిస్థితులు అయితే నెలకొన్నాయి. మొత్తం మీద పెద్ద ఎత్తున అయితే ఈ చుట్టుపక్కల ఉన్న నిర్మాణాలు అనేది కూల్చేయడం కూడా జరుగుతుంది మనం చెప్పుకుంటున్నాం.